సాధారణంగా మహిళలకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ కావచ్చు, పీరియడ్స్ కావచ్చు, లేక తన పిల్లల గురించి కావచ్చు. ఇటువంటి ఎన్నో సమస్యలకు చక్కని ట్రీట్మెంట్ ఇస్తున్నారు మన మహాలక్ష్మి nursing హోమ్. మంచి హస్తవాసి గల ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీమతి శకుంతల గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో మీరు మమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు డాక్టర్ గారిచే తెలుసుకుందాం.
పీరియడ్స్ రెగ్యులర్గా రావాలంటే కరెక్ట్ వెయిట్ మెయింటైన్ చేయాలి, బాడీ మాస్ ఇండెక్స్ మెయింటైన్ చేయాలి. మరీ లావుగా ఉన్న ప్రాబ్లమే, మరీ సన్నగా ఉన్న ప్రాబ్లమే. ఇప్పుడు బాడీ వెయిట్ తక్కువ ఉందనుకోండి, అప్పుడు బాగా సన్నగా ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి మళ్ళీ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం వస్తుంది. దాంతో ఎగ్ డెవలప్మెంట్ తేడా వచ్చి మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదు. అదే ఓవర్ వెయిట్, బరువు ఎక్కువగా ఉంటే కూడా ఎగ్ డెవలప్మెంట్ ప్రాబ్లం వచ్చి న్యాచురల్గా ఎగ్ పెరగడం అవన్నీ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ అప్పుడు కూడా పిల్లలు car. So correct body weight ఉండాలి. కరెక్ట్ బాడీ వెయిట్ అంటే అదే ఎక్కువ కెలోరీ ఫుడ్, ఈ రెడీమేడ్ ఫాస్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. స్వీట్స్ అట్లాంటివి తక్కువ, ఎక్కువ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, న్యాచురల్ కూరగాయలు, సలాడ్స్ అట్లాంటివి ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి. ప్రెగ్నెన్సీ గురించి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం ఎనీ టైం మా హాస్పిటల్కి రావచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.